ఏలూరు నగరంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి సందర్భంగా ఈరోజు బడేటి క్యాంపు కార్యాలయంలో సంబరాలు అంబరాన్నంటాయి. ప్రజలు, కార్యకర్తల ఆనందోత్సవాల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడే చంటి మాట్లాడుతూ ప్రభుత్వం చేసిన మంచి పనిని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలోనే రైతులకు, ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా నిరుపేద విద్యార్థులకు, వృద్ధులకు శాసనసభ్యులు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ఈడా చైర్మన్ శివప్రసాద్, ఏఎంసీ చైర్మన్ పార్థసారథి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
గురించి మాట్లాడారు. ఇద్దరు రైతులు సంతోషంగా ఉన్నారు. ఎవరు సంతోషంగా లేరు అంటే జగన్మోహన్ రెడ్డి సంతోషంగా లేరు. ఎందుకు సంతోషంగా లేరు? గవర్నమెంట్ బాగా చేస్తుంది, అన్ని అవసరాలన్నీ కూడా తీరుస్తుంది, అందుకని బాగా చేస్తున్నారు. అందుకని ఏం చేయాలి, ఏం చేయడానికి లేదు. సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు మొన్న, ఇవాళ సూపర్ సిక్స్ ఇచ్చేస్తాం. ఇవాళ ఇంకేం మాట్లాడాలి? రైతులు పట్టుకొని మాట్లాడుతున్నారు. అలాగే ఇవాళ ఇంకోటి ఏం మాట్లాడుతున్నారు? పామాయిల్ రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఎలక్షన్ లో వచ్చినప్పుడు పామాయిల్ రైతులకి గిట్టుబాటు ధర 12,000 రూపాయలు ఉండేది. మొన్న నెల వరకు కూడా వాళ్ళకి 21,000 రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది. ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్ కొంచెం ఇది ఉండడం వల్ల ఒక 10% ఎక్స్పోర్ట్ డ్యూటీ తగ్గడం వల్ల ఒక 1,216 రూపాయలు తగ్గితే మళ్ళీ మేము సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడేది తీయొద్దని చెప్పాం. మళ్ళీ వాళ్ళకి ఆ రేటు మళ్ళీ వస్తుందని కూడా మళ్ళీ అందరికీ పామాయిల్ రైతులు కూడా తెలుపుతున్నాం. ఇవాళ పామాయిల్ రైతులకి ఎవరికైనా అండగా ఉన్నారంటే ఇది ఎన్డీఏ కూటమి మాత్రమే అండగా ఉందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎలాంటి పని ఉన్నా కూడా మినిస్టర్ గారు కూడా మన ఇక్కడ వచ్చి అన్ని కూడా వాళ్ళ సమస్యలు అన్ని కూడా తీరుస్తున్నాం. అలాగే ఇవాళ ఎక్కడికి పోయినా కూడా మనకు సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా మేము అన్ని కూడా తీర్చి ముందుకు వెళ్తున్నాం అని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ ఒక ఏలూరు పార్లమెంట్ లోనే 12 ఫ్లైఓవర్ ఆర్ఓబీలు తీసుకొని వచ్చాం. ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంట్ లో 12 ఆర్ఓబీలు ఎప్పుడు కూడా రాలేదు. ఇంకా ఒక 8 ఆర్ఓబీల గురించి కూడా ఫైట్ చేస్తాము, అన్ని కూడా తీసుకొని వస్తాం. కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినవి ఏమైనా ఉంటే కూడా కంపల్సరీ తీసుకొని వచ్చి ఇక్కడ కట్టి వచ్చే ఎలక్షన్ లో మీ అందరి దగ్గరికి కూడా వస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్స్ అన్ని కూడా కంపల్సరీ ప్రతి ఒక్క స్కీమ్ కూడా తెచ్చి అందరికి కూడా వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళ ఎక్కడికైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదు. అందుకని దేని పని దుష్ట ప్రచారాలు చేస్తారు, ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. మేము చేసే పని చెప్తాం కానీ చేయకుండా పని ఎవరికి కానీ చెప్పాల్సిన అవసరం మాకు అవసరం లేదు. ఇవాళ పామాయిల్ రైతులకు ఒక్కరికే కాదు, ఇవాళ కోవూరు భద్రాచలం రైల్వే ఎప్పుడో 20 ఏళ్ళ నుంచి ఆగిపోయిన రైలు ఇవాళ శాంక్షన్ చేసి తీసుకొని వచ్చాం. ఇవాళ పార్లమెంట్ లో ఎప్పుడైనా ఆగిపోయి ఉండింది, అది చేశాం. హైవేలకు సంబంధించి కొత్త కొత్త హైవేలు అన్ని కూడా పెట్టాం. వచ్చే కేబినెట్ లో అది అప్రూవల్ వస్తే మినిమం 2,200 కోట్లు ఓన్లీ హైవే పనులు మన ఏలూరు పార్లమెంట్ వస్తాయి.
ఇవన్నీ కూడా పనులు చేస్తున్నాం. ఎక్కడ కానీ ఈ సంవత్సరం వల్ల ఎక్కడ కానీ ఆగి పనులు చేయట్లేదు. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాట్లాడడానికి తప్పితే వేరే అవకాశం లేదు. ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రతిరోజు మీకు అందుబాటులో ఉంటున్నారు. పైన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎవరైనా ఎమ్మెల్యే గారు ఇట్లా ఎప్పుడైనా అందుబాటులో ఉన్నారా మీకు? ఎక్కడైనా మీ సమస్యలు విన్న పరిస్థితి ఉందా? నేనే ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అంటుంటాను, అన్న మీరు తిరిగినట్లు ఎక్కడ కానీ వేరే రాష్ట్రాల్లో ఎవరు తిరగడం లేదు, అలా తిరుగుతున్నారన్నా మీరు అని నేనే అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన గట్టిగా తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నాం? మీ అందరికీ కూడా పనులు చేయాలని మేము ముందుకు వచ్చాం. లేకపోతే మా పనులు మా మనసులో ఉన్నాయి కదా, అన్ని వదిలేసి మనం ఎందుకు వచ్చాం? కంపల్సరీ సంఘ సేవ చేసుకోవాలి, ప్రజల సేవ చేసుకోవాలని మేము ముందుకు వచ్చాం. ఎంతో ఆనెస్ట్ గా పని చేసుకుంటున్నాం, అందరికి అందుబాటులో ఉండడానికి పనిచేస్తున్నాం. ఇవాళ ఎవరికి ఇబ్బంది వచ్చినా చేస్తున్నాం. అలాగే ఇవాళ మీ అందరూ కూడా ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాను, కంపల్సరీ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తున్నామని కూడా మీ అందరికీ చెప్తున్నాం.
సంవత్సరం అయిన సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన ఉడా చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే పార్టీ నాయకులకు, మాజీ శాసనసభ్యులకు, కార్పొరేటర్లకు, అలాగే మాజీ కార్పొరేటర్లకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తున్నా. అనుకుంటూ చేసాం. మరి అలాగే సంబరం కూడా చేసుకోవాల్సిన సమయం కూడా ఇదే. ఎందుకంటే మనం చేశాం కాబట్టి, చేసి చూపించాం కాబట్టి సంబరాలు చేసుకోవాలి, ప్రజలకి తెలియాలి. ఇందాక చౌడే గారు మాట్లాడారు. చౌడే గారు మాట్లాడినట్టుగా కార్యకర్తలందరూ కూడా దబాయించి మాట్లాడగలిగితే ఇవాళ అటు పక్క నుంచి మాట్లాడేవారు ఒక్కరు కూడా కనిపించరు. కాబట్టి అది మీరందరూ కూడా నేర్చుకుని అదే విధంగా ప్రజలకి చెప్పవలసిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మనం వచ్చిన తర్వాత చేస్తామన్నా చేయమన్నా కూడా అన్నా క్యాంటీన్ ముందు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్ లో తక్కువగా ఉన్నాయి, భోజనానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు 204 అన్నా క్యాంటీన్ తెరవడం పెట్టింది. దానివల్ల ఉపయోగం ఉందా లేదా అనేది కార్యకర్తలందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే ఏదైతే దీపం పథకం మనం పెట్టామో దాన్ని మళ్ళీ మహిళలందరూ కూడా అత్యధికంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లేశారన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా మరి గ్యాస్ బండ్లు కూడా అందరికీ కూడా 3 బండ్లు ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరికీ కూడా మీకు ఉచితంగా ఏంటంటే చేతికి ఇవ్వట్లేదు కాబట్టి తెలియట్లేదు, కానీ అందరికీ కూడా 90% మందికి అందరికీ కూడా అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి. మిగతా 10% చిన్న చిన్న టెక్నికల్ ఇబ్బందులు ఉండటం వల్ల వాళ్ళందరూ కూడా సరి చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే 800 రూపాయలు మాకెందుకు కదా అని వదిలేస్తున్నారు. కానీ డెఫినెట్ గా మీరు అందరూ కూడా ఆఫీస్కి వచ్చి ఉంటే అవి కూడా టెక్నికల్ ఇబ్బందులు సరి చేస్తున్నారు, అవి కూడా సరి చేసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా అనేది అందరికీ కూడా ఏదైతే ఇస్తా ఉన్నామో సూపర్ 6 లో భాగంగా అది విడతల వారీగా వేయడానికి అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున సంవత్సరం అయిన సందర్భంగా మరి తల్లికి వందనం 15,000 రూపాయలు మరి ఏదైతే మరి అందరి అకౌంట్ లోకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా వేయడానికి జరుగుతుంది.
కోడే గారు లెక్క తప్పు చెప్పారు. 67 లక్షల చిల్లర మనకి పడుతుంది. 8,750 కోట్లు ఇవాళ అందరి అకౌంట్ లో కూడా జమ చేయబడుతుంది. మరి ఇది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆగస్టు 15వ తారీఖు నుంచి మరి బస్ ఫ్రీ ఏదైతే అన్నారో అందరికీ కూడా బస్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమాల్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అన్ని ఇచ్చేసిన తర్వాత కూడా రేపు పొద్దున్న ఏమంటారంటే నీకు ఇంకోటి ఇంకేమిస్తున్నారని నేను అడుగుతారు. కాబట్టి మనం ఇచ్చి చెప్పవలసిన బాధ్యతను మనం అందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మనం ఏదైతే రోడ్స్ రిపేర్ చేస్తామని చెప్పామో తప్పనిసరిగా మనందరికీ కూడా మనం ప్యాచ్ వర్క్ లో ఎట్టి పరిస్థితుల్లో ముందు రాన్ తోట వేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా గుంట పడకోకుండా మరి ఏలూరు నియోజకవర్గం అంతా కూడా చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే మనం పాదయాత్ర చేసి హామీలు ఇచ్చామో డెఫినెట్ గా ఎన్ని కూడా ఇంచుమించుగా 90